Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏందో చూసేద్దామా మరి? ఇక February మంత్ మా ఇంటి Budget Planning అనేది నేను ఎలా వేశాను అనేది చూసేసేయండి. ఎప్పుడూ కూడా బడ్జెట్ అనేది ప్రతి నెల డిఫరెంట్గా ఉంటుందండి. అలాగే ప్రతి ఇంటికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది మా ఇంటి బడ్జెట్. ఇంకా ఒక్కొక్కరి ఇంటికి ఒక్కొక్క విధంగా అమౌంట్ని బట్టి డిఫరెంట్గా ఉంటుంది. ఖర్చులను బట్టి కూడా చాలా మారిపోతుంది కదా. మా ఇంటి బడ్జెట్ అయినా కూడా ప్రతి నెల చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నేను మాకు వచ్చే ఫిఫ్టీ థౌజండ్ శాలరీలో నేను ఎలా ఇంటి బడ్జెట్ వేసాను అనేది మీకు షేర్ చేసుకుంటాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా చెప్పాను కదా, ప్రతి నెల డిఫరెంట్గా ఉంటుందని. మీకు ఆల్రెడీ ఈ ఇయర్లోనే లాస్ట్ మంత్ కంటే జనవరికి ఈ మంత్కి మీకు ఇప్పుడు చాలా తేడా అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి మీరు కూడా మీ ఇంటి బడ్జెట్ అనేది వేసుకోండి. అసలు బడ్జెట్ ఎందుకు వేసుకోవాలి అని అనుకుంటున్నారా? మనం బడ్జెట్ వేసుకోకుండా బడ్జెట్ అనేది మనం ఒకసారి వేసుకొని అమౌంట్ ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, చాలా అమౌంట్ అనేది సేవ్ అయితే అవుతుందండి. ఇదైతే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. ఎందుకంటే మన దగ్గర ఉన్న అమౌంట్తోనే మనం సేవింగ్ ఎంత పెట్టుకోవాలి, ఖర్చులు ఎంత పెట్టుకోవాలి, ఏ దానికి ఎంత అమౌంట్ అని ముందే ఫిక్స్ చేసేసుకుంటాం కాబట్టి మనకంటూ ఒక ఐడియా అయితే ఉంటుందండి. ఇలా బడ్జెట్ వేసుకోవడం వల్ల మనీ కూడా చాలా అయితే సేవ్ సేవ్ అయితే అవుతుంది. ఇది మీరు ఈ ఇయర్ నుండి అయినా ట్రై చేయండి, లేకపోతే ఇప్పటి నుంచి ఈ మంత్ నుంచి అయినా మీరు ఒకసారి మీ ఇంటికి ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది అనేది ఒకసారి లెక్కనే వేసేసుకోండి. ఇక ఈ నెల వచ్చేసి మనకు పండుగలు ఉన్నాయి కదా, ఎక్కువగా అయితే లేవు. శివరాత్రి ఉంది, అలాగే వ్యాలంటైన్స్ డే కూడా ఉంటుంది కాబట్టి ఈ రెండు పండుగలు కొద్దిగా అమౌంట్ అయితే ముందుగానే పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక థౌజండ్ రూపీస్ అయితే పక్కన పెట్టేశాను. ఎందుకంటే ముందుగానే వీటికి అంటూ పక్కన పెట్టేసామంటే దాంట్లోంచి మనం ఖర్చు అయితే పెట్టుకోవచ్చు. ఇక ఇంటి అవసరాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. మెయిన్ మెయిన్ అయితే చెప్తాను, అందరికీ ఇది వర్తిస్తుంది అని అయితే నేను చెప్పలేను, కానీ మా ఇంటి గురించి మాత్రం నేనైతే మీకు మీకైతే చెప్ చెప్పగలను. ఇక కరెంట్ బిల్లుకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుందండి. మాకు ప్రతి నెల ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ లోపే కరెంట్ బిల్ అయితే వస్తుంది. ఇక పాలకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఉంటుందండి. దీంట్లో కూడా నేను సేవింగ్ అయితే చేస్తాను. మీకు కొంత అమౌంట్ నేను వీడియో చివరిలో చెప్తాను. అలాగే కూరగాయలకు కూడా రెండు వేలు ఉంటుందండి. అనే నాకు మా హస్బెండ్ ఇచ్చే అమౌంట్ ఇదైతే మా ఇంటి బడ్జెట్. కానీ మా నాకు ఇచ్చే అమౌంట్లోంచి కూడా నేను ఎలా సేవ్ చేస్తాను అనేది ఒక వీడియో అయితే చేశాను. మీరు కావాలనుకుంటే నా ఛానల్ ఒకసారి ఉంటుంది చూడండి. ఇక టీవీకి రీఛార్జ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. మేము ఎప్పటికప్పుడు ప్రతి నెల చేస్తూ ఉంటాము. ఒకటేసారి ఎక్కువ అమౌంట్ అయితే పెట్టి చెయ్యము, మాకు ఎంత అవసరమో అంతనే చేస్తూ ఉంటాము. ఇక సరుకులకు వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. ఈ సరుకులలో చాలా అమౌంట్ అయితే ఎక్కువగా అయితే మిగలదు, కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ అలా అయితే మిగిలిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి థౌజండ్ రూపీస్ అలా మిగిలిస్తూ ఉంటాను. నా బడ్జెట్ నాకు ఇచ్చే అమౌంట్లో పాలు, అలాగే కూరగాయలు, సరుకులు ఉంటుందండి. దీంట్లో నుంచి నేను చాలా అమౌంట్ అయితే మిగిలిస్తూ ఉంటాను. అలాగే గ్యాస్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే పెడతానండి. ఇక పిల్లలకు స్కూల్ వ్యాన్, స్కూల్ అయితే చాలా దూరంలో ఉంటుంది కాబట్టి స్కూల్కు వ్యాన్ కూడా త్రీ థౌజండ్ అయితే బడ్జెట్.
ఇక రెంట్ రెంట్కి వచ్చేసి పద్నాలుగు వేలు అండి. ఇక కరాటేకి వచ్చేసి త్రీ థౌజండ్. పిల్లలకి ఏదో ఒకటి నేర్పియాలి కాబట్టి మేమైతే కరాటే అయితే నేర్పిస్తున్నాము ఇద్దరికి. కాబట్టి త్రీ థౌజండ్ ప్రతి నెల ఉంటుందండి. ఇక ఎక్స్ట్రా ఒక ఫైవ్ ఫైవ్ థౌజండ్ అయితే పెడుతూ ఉంటాను. దీంట్లో ఎక్కువగా వచ్చేసి ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అలాగే బైకుకు పెట్రోల్ ఉంటుంది కదా, బైకుకు పెట్రోల్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే అవుతుంది. అలాగే చికెను, ఫిష్ అలా మేము వారంలో ఒకసారి మాత్రమే తింటాము. అది కూడా ఒక్కొక్కసారి తినమంటే మంత్కి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మాత్రమే తింటామండి, చికెను కానీ మటన్ కానీ ఫిష్ కానీ. ఇక హాస్పిటల్కు కూడా అవసరం వస్తుందని ఈ ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా మనకు తెలియకుండా చిన్న చిన్న ఖర్చులు వస్తూ ఉంటాయి, వాటి కోసం కాబట్టి ఈ అమౌంట్ని అయితే ఎక్స్ట్రాని పెట్టేసుకొచ్చాము. ఇక్కడ వచ్చేసి మొత్తం కలిసి ముప్పై ఆరు వేల ఎనిమిది వందలు అయితే అవుతుందండి. ఇక సేవింగ్స్ విషయానికి వస్తే మీరు ఇప్పుడు ఖర్చుల గురించి మాత్రమే చెప్పాను, ఇవన్నీ ఖర్చులు అండి. దీంట్లో ఎక్కడ మనకు ఒక రూపాయి కూడా సేవింగ్ అయితే అవ్వదు, అవుతే కొంచెం కొంచెం అవుతుంది. ఒక ఇప్పుడు ముప్పై ఆరు వేలలోంచి ఒక వెయ్యి, ఇక్కడ సరుకుల దగ్గర ఒక వెయ్యి, ఇక్కడ ఒక ఐదు వందలు, మొత్తం ఒక టూ థౌజండ్ అయితే సేవింగ్ అయితే చేస్తాను. ఇక అదే ఓన్లీ అది నాకు మాత్రమే ఉంటుందిలేండి, ఇది మొత్తం బడ్జెట్లో కాబట్టి ఇలా చెప్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా పర్టి కంపల్సరీ ఈ సేవింగ్స్ అనేది ఒక రూపాయి కూడా పక్కకు తీయను. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా ఈ థర్టీ సిక్స్లో కూడా సేవింగ్స్ చేస్తానని. ఇదైతే ఒకవేళ ఖర్చు పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం, పెట్టుకోకపోయినా పర్లేదు, అది దీనికంటూ గ్యారంటీ ఉండదు కదా, మనకు అవసరం ఉన్నప్పుడు ఖర్చు పెట్టేస్తాను. అలా కాకుండా ఇదైతే కన్నా ఇంకా దీన్ని బయటకైతే తీయమండి. సుకన్య సమృద్ధి అప్పుడు వచ్చింది కదా సుకన్యది, అదైతే పిల్లలకైతే కడుతున్నాను, కానీ ఒక్కరికి అయితే పేమెంట్ చేస్తున్నానండి. ఎక్కువగా అమౌంట్ కూడా కాదు, టూ థౌజండే. ఇది కట్టబట్టి కూడా చాలా ఇయర్స్ అయితే అవుతుంది. ఇక సిప్ కింద కూడా ఫోర్ థౌజండ్ అయితే కడుతున్నాను. ఇది ఈ రెండు వచ్చేసి పిల్లలకేనండి, రేపు పొద్దున చదువులకు కానీ వాళ్ళ అవసరాలకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నేనైతే ఈ అమౌంట్ అయితే కడుతున్నాను. ఇక పొదుపులో ఫోర్ థౌజండ్ అండి. పొదుపు వచ్చేసి మేము ఊర్లో మా అత్తమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, అది మా అవసరం కోసం మేమైతే తీసుకున్నాం ముందుగానే. వన్ ల్యాక్ తీసుకొని వన్ ల్యాక్ ఎయిటీ ఎయిటీన్ థౌజండ్ తీసుకున్నాము. దాన్ని మేము వేరే వాళ్ళకు ఇంకా టూ ట్వంటీ థౌజండ్ వేసి ఇంట్రెస్ట్కి అయితే ఇచ్చామండి. ఇచ్చేసి ఈ ఫోర్ థౌజండ్ని మేము ప్రతి నెల పొదుపులో అయితే కడుతూ ఉంటాము. దీని ద్వారా మనకు మనం బయట ఎక్కువగా ఇంట్రెస్ట్ అమౌంట్ అయితే మనకు వస్తూ ఉంటుంది. పొదుపులో ఎలా అంటే గ్రూప్లో ఉన్నప్పుడు మనం కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుందండి. ఇక వేరే వాళ్ళకి ఇచ్చే కంటే మనమే యూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో తీసుకుంటూ ఉంటాము. అది ఎవరికి అవసరం లేదంటేనే మేము తీసుకుంటాము, ఒకవేళ ఎవరికైనా అవసరం ఉందంటే వాళ్ళకే ఇచ్చేస్తాము. ఎందుకంటే పొదుపు అనేది, పొదుపులో డబ్బులు అనేది ఇలా అంటే తక్కువ ఇంట్రెస్ట్తో ఇస్తారు కాబట్టి అవసరానికి మాత్రమే తీసుకోవాలి. ఇక ఎవరు అవసరం లేదు అంటే ఇంకా మేమే తీసుకొని ఇలా ఇంట్రెస్ట్కి అయితే ఇచ్చుకుంటూ ఉంటాము. ఇలా ఇదైతే కడతాం. మొత్తం టెన్ థౌజండ్ అయితే సేవింగ్. ఇప్పుడు ఈ ఫోర్ థౌజండ్ సేవింగే కదండి మనకు, ఎందుకంటే ఈ ఫోర్ థౌజండ్ మేము ముందే అమౌంట్ తీసుకున్నాం కాబట్టి అది ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది, అది సేవింగ్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మేము ప్రతి నెల కడుతూ ఉంటాము. ఇలా ఫిఫ్టీ థౌజండ్లో మాకు ఇక్కడ చెప్పాను కదా ఇందాక శివరాత్రికి అలాగే వ్యాలెన్స్ డే కూడా గిఫ్ట్ లాగా ఇచ్చుకోవచ్చు. అంటే జస్ట్ నేను ఎగ్జాంపుల్ లాగా పెట్టుకున్నాను అంతే. ఇచ్చుకుంటే అంటే అమౌంట్ ఖర్చు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఒకవేళ ఖర్చు అవుతే కావాలి కదా అని ఉద్దేశంతో థౌజండ్ రూపీస్ అయితే పెట్టాను. కాబట్టి మొత్తం వచ్చేసి forty seven forty seven thousand eight hundred ఉందండి. ఇక ఫిఫ్టీ థౌజండ్లోంచి ఈ అమౌంట్ తీసేస్తే రెండు వేల రెండు వందల రూపాయలు అయితే సేవింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా ఇవన్నీ ఖర్చులు పోను మాకు దగ్గర మిగిలేది ఈ అమౌంట్ అండి. ఒకవేళ ఎమర్జెన్సీకి వచ్చినా కూడా ఇదైతే యూజ్ అయితే అవుతుంది. ఇది ఎమర్జెన్సీ కింద పక్కన పెట్టేస్తాము. ఇలా నేను ప్రతి నెల ఇలా అయితే బడ్జెట్ అయితే వేసుకుంటూ ఉంటానండి. ఎంత వేసుకున్నా మనం ఎంత చూసి చూసి ఖర్చు పెట్టినా కూడా చూశారు కదా, ఇది ఇది కూడా ఎమర్జెన్సీ కిందకే వెళ్ళిపోతుంది. ఈ ఎమర్జెన్సీ ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీగా అవసరం వస్తే నేను వాడతాము అంతే, లేకపోతే లేదు. ఇలా నేను ప్రతి నెల వేసుకుంటూ ఉంటానండి. ఆ రోజు ఆ సిచ్యువేషన్ పండగలు కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయా, ఏదైనా బర్త్డేస్ ఉన్నాయా, లేకపోతే ఎంత ఖర్చు అవుతుంది అనేది మొత్తం ఇలా రాసుకుంటూ ఉంటాను. ఇలా రాసుకుంటూ నేనైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇలానే చేస్తూ ఉన్నాను. ఇలా చేయడం వల్ల మనకు అమౌంట్ ఎక్కడెక్కడ వేస్ట్ అవుతుంది ఎలా అనేది ఒక ఐడియా అయితే వస్తుందండి. కంపల్సరీ ఇలా అయితే రాసుకోవాలి. ఇలా అంటే మొత్తం ఇంత పెట్టినాం కదా ఇంతనే అవుతుంది అనేది చెప్పలేము. దీంట్లో కంపల్సరీ సేవింగ్స్ అయితే అవుతాయండి. ఎందుకంటే మనం ఇప్పుడు కొన్ని కొన్ని దానిలో చేసుకోవచ్చు. మనం ఆ అమౌంట్ని అయితే ఇప్పుడు టీవీ దగ్గర రీఛార్జ్ దగ్గర మనమైతే ఏం చేయలేము, ఎందుకంటే అది కంపల్సరీ ఇదే అమౌంటే ఉంటుంది, దీన్ని తగ్గించడానికి కుదరదు. కానీ ఫ్రూట్స్ దగ్గర తగ్గించవచ్చు, కూరగాయల దగ్గర తగ్గించవచ్చు, పాల దగ్గర కూడా కొంచెం తగ్గుతుంది, అంటే ఎక్కువ తగ్గదు, దీంట్లో వంద రెండు వందలు మాత్రమే తగ్గుతుంది. సరుకుల దగ్గర కూడా తగ్గించవచ్చు అండి. ఇంకా మిగతా దగ్గర అయితే తగ్గించలేం. ఇక్కడ ఫైవ్ థౌజండ్లో కూడా తగ్గించుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి తగ్గించుకొని దీనికి యాడ్ చేసుకోవచ్చుకోండి టూ థౌజండ్ టూ హండ్రెడ్కు. అంటే అది కూడా ఎమర్జెన్సీకి అవసరం వస్తే దాన్ని వాడుకోవచ్చు, లేకపోతే దాన్ని ఒక అకౌంట్ పెడతామండి. ఒక అకౌంట్ పెట్టి దాంట్లో ప్రతి నెల మిగిలిన అమౌంట్ వంద రూపాయలు కానివ్వండి మిగిలినది నేను ఒక సపరేట్ అకౌంట్ పెడతాను. దానిలోంచి అసలు డ్రా చేయకుండా ఆ అమౌంట్ దాంట్లో అయితే వేసేస్తూ ఉంటాము. ఒకవేళ ఫైవ్ థౌజండ్ అలా అయినప్పుడు మేము గోల్డ్ కాయిన్ కానీ అలా ఏదైనా తీసుకోవడానికి కూడా యూజ్ చేస్తూ ఉంటాము. లేకపోతే పిల్లలకి ఒకవేళ ఇందాక చెప్పాను కదా స్కీమ్స్ ఉన్నాయి కదా, దాంట్లోనే ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటామండి. దీన్ని అయితే అసలు వాడనే వాడము. ఒకవేళ అవసరమైతే ఎమర్జెన్సీ కిందకి అవసరమైతే ఎమర్జెన్సీ కిందకి ఈ అమౌంట్ను వాడతాం, లేకపోతే సేవింగ్స్లోకే పెట్టేస్తూ ఉంటామండి. ఎప్పుడూ కూడా మనం ఎంత సంపాదిస్తున్నాం అనే దానికంటే మనం ఎంత సేవింగ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఎంత సేవింగ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కదా. కంపల్సరీ మనీ అనేది కంప సేవింగ్స్లోకి అయితే పెట్టాలండి. సేవింగ్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. మీరు పది రూపాయలు సంపాదించినా కనీసం టూ రూపీస్ అన్నా దాంట్లో సేవింగ్స్ అనేది చేయాలి. మనకు సేవింగ్ ముందు ఇంపార్టెంట్. అలా అని తిని తినకుండా అయితే సేవింగ్ చేసుకోవద్దు. మన బడ్జెట్ అనేది కంపల్సరీ వేసుకుంటే ఎంతో కొంత సేవింగ్ అయితే అవుతుందండి. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అయితే చేయండి. హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, హైప్ కూడా చేయండి. మీరు హైప్ చేయడం వల్ల మీకు నా వీడియో నచ్చుతుందని అనుకుంటూ ఉంటాను. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. Thank you for watching.